హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మార్నింగ్ 5 నుంచి 8:30 వరకు నా morning routine ఎలా ఉంటుందో మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. రోజు నా morning routine అనేది ఇలానే ఉంటుందండి, కానీ పనులు అనేవి కొద్దిగా అటు ఇటు అవుతూ ఉంటాయి. మ్యాక్సిమం మండే టు సాటర్డే నా పనులు మాత్రం ఇలానే ఉంటాయి. ఒక్క సండే రోజు మాత్రమే కొద్దిగా పనులు అనేవి లేట్ అవుతూ ఉంటాయి. మరి నా morning routine మీకు ఏమైనా హెల్ప్ అవుతుందా అంటే ముఖ్యంగా జాబ్ హోల్డర్స్కి, అలానే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంటారు చూసారా నాలాగా, అంటే మనం అందరం అండి. మీ అందరికీ ఈ వీడియో ఏమైనా హెల్ప్ అవుతుంటే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నా మార్నింగ్ రొటీన్లోకి వెళ్ళిపోతే అన్నట్టు మీ morning routine కూడా ఇలానే ఉంటుంది అనుకుంటున్నాను. చూడండి ఒకసారి ఏమైనా చేంజెస్ ఏమైనా ఉన్నాయేమో. మార్నింగ్ నేను లెగంగానే కిచెన్లో ఏమీ పనులు ఉండవండి. గిన్నెలు కానీ, ఇల్లు సర్దడం కానీ, కిచెన్ క్లీనింగ్ కానీ నైటే చేసేసుకొని పడుకుంటాను. సో మార్నింగ్ లెగంగానే పనులు ఏమీ ఉండవు. ముందు ఒక్కసారి ఇల్లు బయట ఊడ్చేసి శుభ్రంగా కడిగేసిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇక్కడ కొద్దిగా క్లీన్ చేసేసి ముగ్గు వేద్దామని చెప్పేసి బయటకు వచ్చాను. అంటే ఈ పని కంటే ముందు కూడా కిచెన్లో నేను పప్పు కడిగి స్టవ్ మీద పెట్టేసి దోసకాయలు టమాటాలు కట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. అంటే దోసకాయ పప్పు చేద్దామని చెప్పేసి ఇప్పుడు బయట కొద్దిగా ఆరేలోపు ఈ పప్పులో ఈ దోసకాయ ముక్కలు టమాటాలు మొత్తం వేసేసి విజిల్ పెట్టేసిన తర్వాత కొద్దిగా బియ్యం కడిగేసేసి స్టవ్ మీద పెట్టేస్తాను. ఈలోపు అంటే బయటకు వెళ్ళి ముగ్గు వేసి వచ్చి ఇంకేమైనా చిన్న చిన్న పనులు ఉంటాయి కంప్లీట్ చేసేలోపు ఇటు పప్పు ఉడికిపోతుంది, ఇటు అన్నం కూడా కంప్లీట్ అయిపోతుంది. పప్పు తాలింపు పెట్టాము అంటే కనుక లంచ్ బాక్సెస్లోకి వంట పని అనేది ముందుగా కంప్లీట్ అయిపోతుంది. అంటే నేను ఫస్ట్ లెగంగానే ఫ్రెష్ అయ్యి ఇంట్లో బయట మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఏ పని చేయనండి, ఫస్ట్ వంట మాత్రం స్టార్ట్ చేస్తాను. ముందు వంట అయిపోయింది అంటే నేను చాలా ఫ్రీ అయిపోతాను. ఇక ఈ బియ్యం శుభ్రంగా కడిగేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్తాను. వాషింగ్ మిషన్లో నిన్న నైటే నేను ఈరోజు వేయాల్సిన బట్టలు మొత్తం వేసేసి అలా ఉంచేస్తాను. కొద్దిగా సర్ఫ్ లిక్విడ్ వేసి వాషింగ్ మిషన్ ఆన్ చేస్తాను. అంటే అటువైపు బట్టలు కూడా వాష్ అవుతూ ఉంటాయి. అంటే ఇటు కిచెన్లో వంట అయిపోతూ ఉంటుంది, అక్కడ వాషింగ్ మిషన్ దగ్గర బట్టలు అయిపోతూ ఉంటాయి. ఈ రెండు పనులు ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. నేను వెళ్ళి బయట వాకిట్లో ముగ్గు కూడా వేసేస్తాను. అంటే ఒకే టైంలో ఈ మూడు పనులు చక్కగా రన్ అవుతూ ఉంటాయి, ఒకేసారి కంప్లీట్ అయిపోతాయి. అందుకని పనులు చేసేటప్పుడు మనం ఒక పని చేస్తున్నామంటే నెక్స్ట్ పని ఏంటా, ఆ పనితో పాటు ఇంకో పని ఏది కంప్లీట్ అవుతుంది అని ఒక చిన్న ఆలోచనతో కనుక మనం పనులు చేయటం స్టార్ట్ చేసామంటే పనులు చాలా ఈజీగా అయిపోతాయి, పెద్ద విసుగనిపించదు మనకి. అంటే మన పనుల ప్లానింగ్ ఎలా ఉండాలి అంటే ఒకే టైంలో 3-4 పనులు కంటిన్యూ అవుతూ ఉండాలి, కానీ మనం ఒక్క పని దగ్గరే ఉండాలి. మన వెనకాల 3 పనులు కంప్లీట్ అయిపోతూ ఉండాలి. ఇలా ప్లానింగ్గా చేసుకుంటే కనుక మనకి రోజులో చాలా టైం మిగులుతుందండి. అసలు ముఖ్యంగా ఈ పనులన్నీ టైం కల్లా అయిపోవాలి, కరెక్ట్గా అయిపోవాలి అనుకుంటే మాత్రం ముఖ్యంగా మనం మాత్రం మొబైల్ ముట్టుకోకూడదండి. అసలు ఫోన్లో మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వరకే తీసుకొని మిగతా టైమ్స్లో మాత్రం మొబైల్ని పక్కన పెట్టేసేయాలి. ఎప్పుడైతే మనం ఫోన్లో ఎక్కువ టైం స్పెండ్ చేసామా మనం ఇంట్లో కూడా అంతకంటే పనుల్లో ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుందండి. అంటే మన లైఫ్ మొత్తంలో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకున్నామా అంటే సగం టైం ఇంట్లో పనులు చేసుకోవటానికి సరిపోతుంది, మిగతా సగం టైం మాత్రం ఫోన్ చూసుకుంటూ ఉన్న టైమే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరందరూ ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియో చూడగానే ఫోన్ పక్కన పెట్టేసి ఒక 1 అవర్ పాటు మీరు ఇంట్లో పని చేసి చూడండి. ఇంట్లో పని మొత్తం ఆ 1 అవర్లోనే కంప్లీట్ అయిపోతుంది. కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇక ముఖ్యంగా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటూ ఉంటారు చూసారా, వాళ్ళు మాత్రం పిల్లలు పడుకున్న టైంలో పడుకోకుండా ఇంట్లో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకోవచ్చండి. లేదా మార్నింగ్ 5 కల్లా లేచి, అంటే పిల్లలు లేచేపటికి 7:30 లేదా 8 అవుతుంది కదా, ఈ టైంలో మాత్రం అంటే మనకి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోవడానికి 5 to 7:30 time అయితే కరెక్ట్గా సరిపోతుంది నాకు తెలిసి. ఆ టైంలో పిల్లల పనులు కానీ ఇంట్లో పనులు కానీ కంప్లీట్ చేసేసుకుని పిల్లలు లేచే టైంకి మాత్రం కొద్దిగా ఫ్రీ అవ్వచ్చు. ఇప్పుడు నేను ఒకే టైంలో వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. అలానే ఇటువైపు పప్పు కూడా ఉడికిపోయింది, రైస్ కూడా అయిపోతుంది. అలానే బయట వాకిట్లో కూడా ముగ్గు వేసేసాను. అంటే ఒక 20 to 30 minutes ఈ టైంలో మాత్రం ఈ 3 పనులు కంప్లీట్ చేయగలిగాను. ఇలా ప్లానింగ్గా పనులు చేసుకుంటే మాత్రం తర్వాత టైం అనేది చాలా ఫ్రీగా ఉంటుంది. కొన్నాళ్ళ తర్వాత అంటే ఇలా పనులు మనకు అలవాటైన తర్వాత ఇంట్లో ఫ్రీగా ఉండి కొద్దిగా ఖాళీగా ఉన్న టైంలో బయట ఏదైనా జాబ్ చేద్దామా లేదా ఇంట్లో ఉండే ఏదన్నా అంటే ఫ్యామిలీకి హెల్ప్ చేద్దామా అనే ఆలోచనలతో మీరు ఒక అడుగు మాత్రం ముందుకు వేస్తారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
ఇక పప్పు తాలింపు వేసేసి ఏవైనా సరే అంటే వడియాలు అలాంటివి కొద్దిగా ఫ్రై చేసి పెట్టాను అంటే కనుక వంట పని అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఆల్రెడీ టైం కూడా 6 అయిపోతుంది. మా వారు లేచి వాకింగ్ కూడా వెళ్ళిపోయారు. అసలు ఎప్పటి నుంచో నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నన్ను చాలామంది అడిగారు కూడా, కానీ నాకు అస్సలు కుదరదండి. మార్నింగ్ నేను అంటే పనులు చేసుకుంటూ వీడియోని షూట్ చేయడం అస్సలు కుదరదు. అందుకని ఈరోజు అయితే కనుక పిల్లలకు స్కూల్ లేదు, అందుకని అంటే ఈ టైంకి ఒక్క లంచ్ బాక్సే ప్రిపేర్ చేయాలి. అదే వంట మాత్రం కంప్లీట్ చేస్తాను, కానీ మిగతా అంటే పిల్లలిద్దరూ లేచి వాళ్ళకి టిఫిన్స్ కానీ వాళ్ళని రెడీ చేయమంటే వాళ్ళతో పాటు నేను కూడా అరుచుకుంటూ ఇంట్లో పనులు అనేవి కంప్లీట్ చేస్తూ ఉంటా కదా, ఈ హడావుడి లేకుండా ఉంది కాబట్టి ఈరోజు ఈ మార్నింగ్ రొటీన్ మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇక నెక్స్ట్ అయితే కనుక ఆ రోజు పిల్లల్ని అంటే వాళ్ళకి స్కూల్ ఉన్నప్పుడు వాళ్ళని లేపాలి అంటే మాత్రం ఒక 2-3 సార్లు అటు ఇటు తిరుగుతా అరుస్తా వాళ్ళని లేపాల్సి వస్తుంది. ఈరోజు స్కూల్ లేదు కదా, నేను లేపకుండానే వాళ్ళే చక్కగా లేచేసి బయట సైకిల్ తొక్కుకోవడానికి మార్నింగే వెళ్ళిపోయారు. ఇక వీళ్ళ బెడ్ మొత్తం శుభ్రంగా సర్దేసేసి మిగతా పనులు అనేవి స్టార్ట్ చేయాలి. అన్నట్టు మీలో నన్ను అంటే నా నుంచి తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, అక్క మీరు జాబ్ చేస్తున్నారు కదా, జాబ్ ఏంటో చెప్పండి అని చెప్పేసి నేను దాని గురించి ఒక వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ జాబ్ అనేది నాకు కాకుండా మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుంది అంటే కనుక ఆ రోజే నేను పోస్ట్ చేసేదాన్ని. ఈ జాబ్ అనేది నేను ఒక్కదానే చేసుకుంటున్నాను, అది నాకే వీలవుతుంది కాబట్టి నేను దాని గురించి ఫుల్ డీటెయిల్స్ మీతో నేను షేర్ చేసుకోలేదు. తప్పకుండా ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. కానీ చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ప్రతి సంవత్సరం నేను మార్చ్, ఏప్రిల్, మే లేదా జూన్ ఈ టైంలో మాత్రం నేను జాబ్ అనేది చేస్తాను. అది కూడా మా ఆఫీస్లోనే. Engineering education consultancy for Chennai and Bengaluru యూనివర్సిటీకి సంబంధించిన ఆఫీస్ అండి అది. దాంట్లో నేను అంటే వేరే వాళ్ళని పెట్టొచ్చు, కానీ వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పాటు నేను కూడా అక్కడ వర్క్ చేస్తాను ఈ 4 మంత్స్ మాత్రమే. మిగతా వాళ్ళు మిగతా డేస్లో కూడా వాళ్ళు కంటిన్యూ అవుతారు. నాకు కుదరదు కాబట్టి ఇంకా నేను ఆ టైమ్స్లో నేను ఆఫీస్కి వెళ్ళను. ఏదైనా చిన్న చిన్న వర్క్స్ ఉన్నా సరే, చిన్న చిన్న ఫోన్ కాల్స్ ఉన్నా సరే, నేను ఎవరికైనా కాల్స్ చేయాలన్నా సరే ఇంట్లో నుంచి ఆ వర్క్ అనేది ఫినిష్ చేసుకుంటాను నేను. అంటే 8-9 మంత్స్ బ్యాక్ అనుకుంటండి నేను వీడియోస్లో ఆఫీస్ని కూడా మీతో నేను షేర్ చేసుకున్నాను. అప్పుడే స్టార్ట్ చేశాము. అంటే రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఐడియా ఉండి ఉంటుంది. అయినా సరే నెక్స్ట్ మంత్లో ఆ ఆఫీస్ గురించి కానీ, నేను దాంట్లో చేసే వర్క్స్ గురించి కానీ నేను మీతో షేర్ చేసుకుంటాను తప్పకుండా. ఇంకా ఇప్పుడైతే రూమ్ అంతా క్లీన్ చేసేసాను. అలానే ఇక్కడ వంట కూడా అయిపోయింది కదా. ఇక ఇప్పుడు అనేది పనులు అనేవి ఇప్పుడు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేయాల్సి వస్తుంది. అదేంటంటే ఇక వాకింగ్ నుంచి వచ్చి ఫ్రెష్ అయిపోయారు కదా, కొద్దిగా వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ ఇచ్చేసి టీ పెట్టి ఇచ్చేసాను అంటే కనుక ఇక టిఫిన్ పని అనేది స్టార్ట్ చేయాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద పాలు పెట్టేసేసి అవి కాగేలోపు ఈ మిగతా పనులు అంటే కొంచెం డ్రై ఫ్రూట్స్ వలిసి ఇచ్చేయటం, అలానే టీ పెట్టడం, అంటే ఈ పనులు అనేవి కంప్లీట్ చేసుకుంటాను. ఇక తర్వాత ఈ పాలు అనేవి నేను నైటే పోయించుకుంటానండి, కాగపెట్టను. మార్నింగ్ ఇలా కాగపెట్టేస్తాను. అంటే సమ్మర్లో నేను ఎప్పుడు పోపించుకున్న దానికంటే ఇంకొక లీటర్ ఎక్కువే తీసుకుంటానండి. అంటే పిల్లలకి రాగి జావలో కానీ లేదా మజ్జిగలో కానీ పెరుగు కానీ కొద్దిగా ఎక్కువగానే పాలు పడతాయి. అందుకని సమ్మర్లో మాత్రం కొద్దిగా పాలు అనేవి ఎక్కువగా తీసుకుంటాను. ఈ పాలు ఇప్పుడు టీ పెట్టడానికి, నేను కాఫీ తాగినా లేదా పిల్లలకి రాగి జావ కల్పించినా, వాళ్ళకి లంచ్ బాక్సెస్లోకి, ఆఫ్టర్నూన్ నాకు భోజనంలోకి అంటే పెరుగు తోడేసుకోవడానికి వీటన్నిటికీ పాలు కరెక్ట్గా సరిపోతాయి. మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా అన్నీ ఇలా చక్కగా చేతికి అందివ్వకపోయినా సరే, టైంకి ఏం కావాలో ఎవరు చూసుకోకపోయినా సరే, ఒక్క రోజు మాత్రం మార్నింగ్ లేపి ఒక చిన్న కప్పు కాఫీ ఇస్తే బాగుండు అని చెప్పి నాకైతే అనిపిస్తుందండి. అలా అనిపిస్తుంది అని చెప్పేసి ఇలా మనసులో ఉంచేసుకుంటే అలా అనిపించే పని ఏది జరగదండి. అందుకని నాకు మనసులో అనిపించిన ఫీలింగ్ మాత్రం నేను ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకున్నాను. కానీ ప్రతి సండే మార్నింగ్ మాత్రం నాకు ఒక చిన్న కప్పు కాఫీ మాత్రం నాకు గుడ్ మార్నింగ్ చెప్తుంది. అంటే నేను ఈ వారం మొత్తం చేసిన పని కానీ ఈ వారంలో పడిన శ్రమ మాత్రం ఆ ఒక్క చిన్న కాఫీ మాత్రం తీసేస్తుంది. మీరు కూడా మీకు మనసులో ఈ కోరుకుంటే ఒక్కసారి ఇంట్లో వాళ్ళతో చెప్పి చూడండి, ఏమో మీకు కూడా ఆ చిన్న కప్పు కాఫీ మీరు పడిన శ్రమ మొత్తం తీసేస్తుందేమో. ఎదుటి వాళ్ళకి చెప్తేనే కదా మన ఇష్టాలేంటో, మన కోరికలేంటో, మన ఫీలింగ్స్ ఏంటో తెలిసేయి. అర్థం చేసుకుంటే చక్కగా పెట్టిస్తారు, లేదా ఎప్పట్లాగా మన పనులు మనం కంటిన్యూ చేస్తూ ఉంటాం. చక్కగా పాలు కాగపెట్టేశాను. అలానే ఒక కప్ టీ కూడా ఇచ్చేసాను. నాకు డ్రై ఫ్రూట్స్ ఇచ్చా కదా, దాని తర్వాత ఒక కప్పు టీ ఇచ్చేసి ఇప్పుడైతే కనుక ఒక డ్రెస్ అనేది ఐరన్ చేయాలి. ఇప్పుడు ఆ ఐరన్ చేస్తూ ముఖ్యమైన విషయం మీతో నేను ఇప్పుడు మాట్లాడదాం అనుకున్నాను. అదేంటి అంటే, ఫస్ట్ మనం ఇంట్లో ఎక్కడ ఉండాల్సిన వస్తువులు అక్కడ ఉండకపోతే వాటిని నీట్గా సర్దేసేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నామంటే ముందు మనకి ప్రశాంతంగా ఉంటుంది. అలానే ఫోన్లో కూడా స్టోరేజ్ అనేది ఎక్కువైపోతే మనకు అవసరమైన వరకే ఉంచుకొని అనవసరమైన మొత్తం డిలీట్ చేస్తాం. అలానే బయట ఏమైనా సరే చిన్న చిన్న గొడవలు జరిగినా, మన ముందు ఏదైనా గొడవలు జరిగినా సరే మనకు కాని విషయాలు కాబట్టి మనం కల్పించుకోకుండా పక్క నుంచి మనం వచ్చేస్తూ ఉంటాం. ఇలా చాలామంది చేస్తూ ఉంటారు. అంటే మనం సేఫ్గా ఉండాలి అంటే మనకు అనవసరమైన విషయాలు మాత్రం ఈ కాలంలో పర్టిక్యులర్గా వాటిని పక్కన పెట్టేసేసి మనం మాత్రం మన పనులు చూసుకుంటూ ఉండటమే చాలా సేఫ్ అండి. అలానే మనకు సంబంధించిన విషయాల్లో మనకు అనవసరం విషయాలు మాత్రం మన మైండ్ నుంచి మాత్రం వెంటనే డిలీట్ చేసేయాలండి. ఒకవేళ మనల్ని ఏదన్నా ఎవరైనా ఒక మాట అన్నా, మనకి నచ్చని మనిషి కనిపించినా, మనకు నచ్చని మాట వినిపించినా, మనల్ని ఎవరైనా ఏమైనా అన్నారని తెలిసినా సరే వాటి గురించి గంటలు గంటలు చర్చలు పెట్టి, లేదా వాళ్ళు మనల్ని ఈ మాట అన్నారు, నెక్స్ట్ వాళ్ళకి ఎలా మనం ఈ మాట అప్పచెప్పాలని కానీ, లేదా అప్పట్లో నన్ను ఈ మాట అన్నారు కదా నేను ఇలానే ఉండాలని కానీ, ఇలాంటివి ఏవి మనసులో మనం ఆలోచించకుండా ఉన్నాము అంటే కనుక మనం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటామండి. ఎందుకంటే జరిగిన నష్టాన్ని కానీ జరిగిన మాటను కానీ ఏదైనా సరే పదే పదే గుర్తు చేసుకోవటం వల్ల బాధపడటం తప్పితే మనకు వచ్చేది ఏమీ ఉండదు. ఏదైనా ఒక విషయం జరిగింది అంటే ఆ విషయాన్ని అక్కడితో మర్చిపోయాము అంటే ఎంతో ప్రశాంతంగా ఎంతో సంతోషంగా ఉంటాము. మనల్ని ఎవరైనా సరే ఒకసారి లేదా రెండుసార్లు నష్టపోయేటట్టు చేయగలరు, లేదా 2-3 సార్లు ఒక మాట అనగలరు. కానీ అప్పుడెప్పుడో జరిగిన మాటల్ని, అప్పుడెప్పుడో జరిగిన నష్టాన్ని మాత్రం మనం జీవితాంతం మన భుజాల మీద మనం తలుచుకుంటూ మోస్తూనే ఉంటాం. నా ఉద్దేశంలో అది మాత్రం కరెక్ట్ కాదండి. వాళ్ళు మనకి ఆ నష్టాన్ని, ఆ బాధని ఇచ్చినప్పుడు మనకు అవసరం లేదు అని దాన్ని అక్కడే వదిలేసేసి మనం వేరే దారిలో వెళ్ళటానికి ప్రయత్నిస్తే మాత్రం ప్రతి దారి అది ఒక పూలబాటే అవుతుందని చెప్పి నా నమ్మకం.
తర్వాత ముఖ్యంగా మనకి లైఫ్లో ఏ నష్టం జరిగినా లేదా ఏ కష్టాలు వచ్చినా సరే, నా జీవితం ఇంతే, ఎప్పుడు నాకు ఇలా కష్టాలే వస్తాయి, నేను ఎప్పుడు ఇలా నష్టపోతూనే ఉంటాను అని మాత్రం అస్సలు అనుకోవద్దండి. అంటే మనకి ఎప్పుడు ఇలానే జరుగుద్ది అని ఆలోచిస్తూ అలా అనుకుంటూ ఉంటుంటే ఆ నష్టాన్ని, ఆ బాధల్ని మనం పదే పదే ఆహ్వానించినట్లు అవుతుంది. అలా కాకుండా అలా జరిగినప్పుడు జరిగింది నా మంచికేలే, దీనివల్ల ఏం మంచి జరుగుతుందో చూద్దామో అనుకుంటూ జరిగిన పొరపాటును మళ్ళీ లైఫ్లో రిపీట్ అవ్వకుండా మాత్రం మనం చూసుకుంటూ ఉంటుంటే ఆ జరిగిన నష్టం మాత్రం మనకు మంచి హ్యాపీనెస్ని, మంచి గుడ్ న్యూస్ని మాత్రం తెచ్చిపెడుతుందండి. ఇప్పటివరకు నేను చెప్పిన ఈ మాటలు కానీ, మీతో నేను షేర్ చేసుకున్న ఈ విషయాలు కానీ ఏవైనా సరే నేను ఎక్కడో చదివి కానీ, ఎవరి నుంచో విని కానీ, ఎవరైనా చెబితే కానీ నేను మీకు చెప్పినవి కాదండి. నా లైఫ్లో నేను చేసిన, అంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నేను మీతో షేర్ చేసుకున్నాను. తప్పకుండా మీ మైండ్ సెట్ అనేది, మీ థాట్స్ అనేవి చక్కగా, అంటే ఏవైనా కొద్దిగా నెగిటివ్లో ఉంటే కనుక చక్కగా ఇలా మార్చేసుకోండి. ముఖ్యంగా మీ ఫ్యామిలీ కోసం అయితే కాదండి, మీకోసమే. మీరు ఈ థాట్స్ మొత్తం ఇలా మార్చుకొని హ్యాపీగా ఉంటే, అంటే మీరు హ్యాపీగా ఉంటే 100% మీ ఫ్యామిలీ కూడా ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఇక ఇప్పటివరకు చెప్పిన ఈ మాటల మీద మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో నా దాకా మీరు చేరుస్తారని చెప్పేసి అనుకుంటూ, ఇక నెక్స్ట్ టిఫిన్ వేసి ఇచ్చేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశాను అంటే కనుక 8:30 వరకు నా పనులు అనేవి కంప్లీట్ అయిపోతాయి. అన్నట్టు నేను మొన్న అంటే లాస్ట్ వీడియోలో దోశలకి పప్పు పోసా కదండి, గ్లాస్ మినపప్పు, ఒక గ్లాసు పెసలు, ఒక గ్లాసు శనగలు, ఒక గ్లాసు సగ్గుబియ్యం, ఒక గ్లాసు బియ్యం, ఇవన్నీ కలిపి నేను అంటే ఇంట్లో సరుకులు కొద్దిగా తక్కువగా ఉండి ఇవన్నీ కలిపేసేసి దోశకి పిండి పోసే కదా, అవన్నీ ఒక 5-6 గంటలు నానిన తర్వాత గ్రైండర్లో వేసేసాను. కానీ తెల్లారిన తర్వాత ఆ పిండితో దోశలు వేస్తే మాత్రం చాలా బాగున్నాయండి. కొత్త టేస్ట్ మాత్రం బాగున్నాయి. దోశలు కూడా చక్కగా ఎర్రగా వచ్చాయి, అలానే మెత్తగా కూడా ఉన్నాయండి, బాగున్నాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అన్నీ సేమ్ ఒక్కొక్క గ్లాస్ మాత్రమే పోసాను, చాలా బాగున్నాయి. ఇక ఇప్పుడు ఈ టిఫిన్ ఇచ్చేసేసి ఒక లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చానంటే నా పనులు ఇప్పటివరకు దాదాపుగా అయిపోయినట్టే. అంటే నేను టిఫిన్ వేసుకొని తినాలి, పిల్లలకి టిఫిన్ వేయాలి, వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేయాలి. ఈ పనులన్నీ కంప్లీట్ చేసేస్తే కనుక నిన్న ఆరేసిన బట్టలు ఉన్నాయి, వాటిని ఫోల్డ్ చేసి పెట్టేశాను అంటే కనుక ఇక దాదాపుగా ఈవినింగ్ 5 వరకు పనులు ఏమీ ఉండవండి. ఎప్పుడైనా సరే మార్నింగే లేచి పనులు చేసుకున్నాము అంటే డే అంతా చాలా ఖాళీగా చాలా ఫ్రీగా ఉండొచ్చు. అదే కనుక నేను మార్నింగ్ 5కి లేచి పనులు చేసుకున్నా కాబట్టి మ్యాక్సిమం 10 వరకు నా పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. అలా కాకుండా మనం లెగటమే 6 లేదా 7కి లేచాము అంటే దాదాపుగా 3 లేదా 2 గంటల పనులు అనేవి అలా మిగిలిపోయి ఉంటాయి. అంటే నాకు 10ంటికి పనులు కంప్లీట్ అవుతాయి కదా, మనం 2-3 గంటలు లేచి పనులు స్టార్ట్ చేసామంటే నాకు 10 గంటలు అవ్వాల్సిన పని సాయంత్రం 2 వరకు కంటిన్యూస్గా చేస్తూనే ఉంటాను. కానీ ఇప్పుడు ముందు లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా కాబట్టి ఇప్పుడు 10 దగ్గర నుంచి సాయంత్రం 4 వరకు నేనైతే కనుక ఫ్రీగా ఉంటాను. మధ్యలో పిల్లలకు భోజనం పెట్టి నేను భోజనం చేస్తే మాత్రం సరిపోతుంది.
అన్నట్టు ఈరోజు శుక్రవారం కదా, హెల్దీ ఫుడ్ ఏం తీసుకుంటున్నారు? మనీ అనేది సేవ్ చేశారా? కంపల్సరిగా ఈ రెండు పనులతో పాటు కూడా ఇంట్లో వాళ్ళతో ఒక 1 అవర్ మాట్లాడటానికి టైం అనేది స్పెండ్ చేయండి. ఈ 1 అవర్లోనే ఏదైనా ఫ్యూచర్ ప్లాన్స్ గురించి కానీ లేదా ఏదైనా కొత్త విషయాల గురించి కానీ మాట్లాడటానికి ట్రై చేయండి. ఒక హ్యాపీ మూమెంట్స్ని మాత్రం మీ సొంతం చేసుకోండి. తర్వాత మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుందండి, పిల్లలకి పాప్కార్న్స్ ప్రిపేర్ చేయడానికి బయట మనం డీమార్ట్లో కానీ లేదా మోటర్లో కానీ చిన్న చిన్న ప్యాకెట్స్ తెస్తూ ఉంటాం కదా. అలా కాకుండా సరుకుల షాప్లో మనకి ఇవి బయట మొక్కజొన్న పేలాలు అంటే ఇస్తారండి. ఆ పావు కేజీ కూడా చాలా రేట్ తక్కువగానే ఉంటుంది. నేనైతే కనుక ఒక పావు కేజీ తెప్పించి కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ మొక్కజొన్న గింజలు వేసాను అంటే కనుక చక్కగా అవి పాప్కార్న్స్ లాగా అయిపోతాయి. టేస్ట్ కనుక అంటే టేస్ట్ అనేది సేమ్ అలానే ఉంటుందండి. నేను అట్లనే పిల్లలకి ఇలా చేసి పెడుతూ ఉంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే 10 రూపీస్ ప్యాకెట్స్లో కొద్దిగానే వస్తాయి కదా, అలా కాకుండా పావు కేజీ ఒక 60 రూపీస్ లేదా 50 రూపీస్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. చిన్న లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి.